గైస్, ఇది చిన్న మైక్ భలే ఉంది కదా. ఏం చెప్పాలి, ఎలా స్టార్ట్ చేయాలి బిగ్ బాస్ రివ్యూ గురించి అని ఆలోచిస్తున్నా. అంటే మొన్నటిదాకా మనం బిగ్ బాస్ని బాగా అనుకున్నాం కదా, అరుచుకున్నాం కదా, తిట్టుకున్నాం కదా, Tanuja రిలేటెడ్గా అసలు ఏం వీడియోస్ వేయట్లేదు, మొత్తం Tanujaకి ఫేవర్గా మాట్లాడుతున్నారని చెప్పేసి. నిన్నటి నుంచి నాకు అసలు బిగ్ బాస్కి అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా, అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మరి ఇంత కాన్సన్ట్రేట్ చేసి ఇన్ని వీడియోస్ వేసి మరీ Tanuja రిలేటెడ్గా చూపిస్తున్నారు, ప్రజలకి Tanuja గురించి చెప్తున్నారా లేకపోతే అసలు ఏంటి అన్నది పక్కన పెడితే, Tanujaకి బయట ఉన్న భజనకి మనం బిగ్ బాస్ చాలా బాగా వీడియోస్ వేసి మరి మన Tanuja ఎంత కన్ఫ్యూజన్ పార్టీ, మన Tanuja ఎంత సెల్ఫిష్, మన Tanuja ఎంత ఓవర్ స్మార్ట్, అసలు మన Tanuja ఎలాంటి బిహేవియర్ ఆమెది అన్నది బాగా మన నాగార్జున గారు కూడా బాగా గుంజులు ఈరోజు 20 గుంజులు తీపిచ్చారు. నాకు తెలిసి 20 కన్నా ఎక్కువే తీసుంటారు Tanuja. ఇలాంటి ఎపిసోడ్స్ పడితే బయట బిగ్ బాస్ చూడాలి అన్న ఇంట్రెస్ట్ ఆడియన్స్కి వస్తుందప్ప. ప్రతిసారి ఆ Tanuja భజన చూడలేక చచ్చేవాళ్ళం సాటర్డేలు సండేలు. నిన్నటి ఎపిసోడ్ ఈరోజు ఎపిసోడ్ చూసుకుంటే నిజంగా నాకు నాగార్జున గారు కూడా చాలా బాగా నచ్చారు యాక్చువల్గా, అసలు సూపర్ అసలు. అండ్ ఈరోజు చూసుకుంటే ఎపిసోడ్ చాలా బాగా అయింది. స్టార్టింగే మన Tanuja ఇమాన్యువల్ సోది, మొత్తం సోది సోది పాయింట్సే Tanuja అయితే. ఇంకా Tanuja గురించి ఎంత మనం తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది Tanuja బిహేవియర్ ఎలాంటిది. అండ్ Tanujaని చూస్తుంటే ఎంత చిరాకు వస్తుంది. నిన్నటి ఎపిసోడ్తో కంప్లీట్గా ఇంకా భజన చేసే బ్యాండ్ మేళం బ్యాచ్ కూడా ఆ బ్యాండు మేళం అంతా తీసుకెళ్ళి అటక మీద పడేసినట్టున్నారు, ఇంకా భజన చేసి వేస్ట్ అని చెప్పేసి. సో ఇంకా ఆమె గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ప్రతి ఒక్క పాయింట్ pin to pin point మనం నాగార్జున గారు అడగడం, దాని గురించి డిస్కషన్ పెట్టడం, పర్పస్ఫుల్గా మాట్లాడడం అన్నది నాకు చాలా కరెక్ట్గా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు టాస్క్, ఆ మిరపకాయలు నమిలే టాస్క్. ఎవరి వల్ల మీ గేమ్ లో అవుతుంది, ఎవరు ఏంటి అంటే ఎవరు మిమ్మల్ని డీమోటివేట్ చేస్తున్నారు వాళ్ళ మాటల వల్ల అన్నప్పుడు మన భరణి Tanujaకి ఇవ్వడం అన్నది నాకు చాలా బాగా అనిపించింది ఓపెన్గా. కానీ ఇక్కడ అందరికీ 2 2 3 3 మిరపకాయలు ఇచ్చినప్పుడు పాపం Tanujaకు ఒక మిరపకాయ కూడా ఎందుకు ఇవ్వలేదు నాకు సార్ అని అనిపించింది.
అంటే నాకు డాక్టర్ చెప్పారు అది ఇది చాలా భలే వేసేస్తుంది అసలు, ఎక్కడ దొరకదు Tanuja. అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే ఎప్పుడు ఇవ్వదు. ఇలాంటివి కూడా దీనికి ఏ ఆన్సర్ ఇవ్వాలబ్బా, మిరపకాయ నేనేంటి తినేది, నేను మహారాణి కదా, ఇంకేం చెప్పాలి అని ఆటోమేటిక్గా చాలా ఎక్కువ 100 టైమ్స్ ఎక్కువ ఆలోచించేస్తుంది ఒక టాస్క్ ఏదైనా స్టార్ట్ అయితే, దీనికి ఎలాంటి రీజన్ ఇచ్చి మనం తప్పుకోవాలి, ఎస్కేప్ అయిపోవాలి అని. ఈ సాటర్డే నుంచి చాలామంది బయట ఆడియన్స్ ఎవరైతే Tanuja హేటర్స్ ఉన్నారో వాళ్ళకి ఫుల్ పండగ. వాళ్ళు ఇది కదా మాకు కావాల్సిన ఎపిసోడ్, ఇది కదా జెన్యున్గా ఉండి జెన్యున్గా మాట్లాడే నాకు సార్ ఇలా ఉంటే కదా మనం బిగ్ బాస్ చూస్తామని చెప్పేసి మానేసిన వాళ్ళు కూడా ఈ వీక్ నుంచి స్టార్ట్ చేస్తారు చూడడం. సో నెక్స్ట్ వీక్ అంతా మనకి ఫ్యామిలీ వీక్. కానీ అన్ఫేర్ అబ్బా సంజన అవుట్ ఆఫ్ ఇంతమందిలో బిగ్ బాస్ ఈ సీజన్ 9లో ఇంతమంది కంటెస్టెంట్స్లో very genuine, very real and very much అసలు కంటెంట్ ఇవ్వడం కానీ, అసలు ఇమీడియట్గా గొడవలైనా ఇమీడియట్గా వెళ్ళి మాట్లాడడం కానీ, అంత చిన్న పాపలని వదిలేసి వచ్చినా కానీ అంత 100% ఇచ్చి 100కి 200 కాదు 1000% డెడికేట్ చేసి ఆడే సంజనాని ఫ్యామిలీ వీక్ లేదని చెప్పేయడం ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు.
గారికి.
భరణికేమో మొన్ననే వెళ్ళొచ్చారు, ఆయనకి ఉంది ఫ్యామిలీ వీక్. సంజనాకి ఏంటంటే ఇంత అన్ఫేర్ చేస్తారు ఏంటి బిగ్ బాస్, నాకైతే అర్థం కావట్లా. అంతా ఏడ్పించాల్సిన అవసరం లేదు. నిన్న చూసిన తర్వాత కూడా నాకు చాలా బాధేసింది తను అంత ఏడుస్తుంటే. ఎవరైనా ఫ్యామిలీ వీక్ దాకా ఉన్నారంటే అదొక ప్రౌడ్ ఫీలింగ్. బిగ్ బాస్ హౌస్లోకి వాళ్ళ పేరెంట్స్ రావడం, టెలివిజన్ మీద చూపించడము, నేషనల్ టెలివిజన్ మీద వాళ్ళకి అసలు ఎంత ఇది ఉంటుంది తెలుసా మీకు? అలాంటి ఎపిసోడ్ అంటే ఆ వీక్ దాకా వాళ్ళు ఉన్నారంటేనే సగం గెలిచేసినట్టు. అలాంటి వీక్, అలాంటి ఫ్యామిలీ వీక్ సంజన గారికి లేదంటే అసలు ఎంత అన్యాయం. తను అంత ఏడ్చి కూడా ఈరోజు ఎపిసోడ్లో మళ్ళీ నవ్వుతా నార్మల్గా ఉంది. అది తన గ్రేట్నెస్. నాకు అక్కడే తను నచ్చేది. చాలామంది సపోజ్ ఆ ప్లేస్లో తనుజానే ఉంటే ఈరోజు ఎపిసోడ్ అంతా ఏడుపు మొహం వేసుకొని కూర్చొని ఉండేది. నేను ఎందుకు కంపేర్ చేస్తున్నానంటే నిన్న ఏదైతే టాస్క్లో సంజనాని అందరూ ముంచేసి తనకి కంప్లీట్ ఫ్యామిలీ వీకే లేకుండా చేసేసారో, తను అసలు దానికి వర్తే కాదు, తను అసలు దానికి రిలేట్ కూడా కాదు. అందరూ సేఫ్ గేమ్ ఆడి తన్ని ముంచేశారు. ఇక్కడ ఈవెన్ నాకు పవన్ కళ్యాణ్ కూడా నచ్చలేదు. పవన్ కళ్యాణ్ కూడా నిన్న సంజన గారిది లోపలికి పడేశాడు, మర్జ్ చేసేసాడు వాటర్లో. అది కూడా నాకు నచ్చలేదు తన దగ్గర. ఎందుకంటే ఇప్పుడు సేఫ్ గేమ్ ఆడే ఛాన్సెస్ కానీ ఆ వీక్స్ అన్నీ పోయాయి. ఇప్పుడు రాను రాను ఇంకా ఎండింగ్కి వస్తున్నప్పుడు బిగ్ బాస్ మీరు ఓపెన్ అప్ అయ్యి మీ గేమ్, మీ ఒపీనియన్స్, మీ ఇన్నర్ ఫీలింగ్స్ అంతా బయట పడేయాలి అంతే. ఎందుకంటే ఇప్పటికే సగం మంది లాస్ట్ వీక్ Tanuja కెప్టెన్ అయిందిరా బాబు, ఎక్కడ రాజురాణి టాస్క్ అప్పటి నుంచే కొంచెం నెగిటివిటీ ఎక్కువైపోయింది Tanuja మీద, సగం మంది చూడడం మానేశారు. ఈ వీక్ నుంచైనా కొంచెం జెన్యున్గా ఏడిస్తే లోపల ఉన్న కంటెస్టెంట్స్ కొంచెం బాగుంటుంది, కొంచెం మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ సుమన్ శెట్టికి ఎందుకు డబ్బు కొడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు అబ్బా. అసలు నిజంగా నా ఫస్ట్ టైం ఇరిటేటింగ్ వస్తుందంటే, ఆయన టాస్క్ వైజ్ ఓకే సూపర్, టాస్కే కాదు కదా బిగ్ బాస్ అంటే, ఆయన మాట్లాడే బిహేవియర్ కానీ ఆ మాటలు, తను బయట ఎందుకు అంత అంటే బయట అంత సీన్ లేదు. మన నాగార్జున గారు వచ్చినప్పుడు మాత్రం సుమన్ సుమన్ అని చెప్పేసి అంత పైకి ఎక్కించాల్సినంత అవసరం లేదని నా ఒపీనియన్. ఇప్పుడు ఈరోజు కూడా తను మిరపకాయ తీసుకెళ్ళి సంజనాకి ఇస్తాడు. ఏంటి రీజన్ ఇచ్చింది? అప్పుడెప్పుడో నువ్వు బ్యాడ్ క్యాప్టెన్ అన్నావు, నువ్వు అసలు ఆ క్యాప్టెన్ నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు వేస్ట్ క్యాప్టెన్ అని చెప్పింది ఆ వీక్లో అయిపోయింది. ఆమెని చాలాసేపు నిలబెట్టి సంజనాని వేయాల్సిన తిట్టులు, అదే తనకి ఇవ్వాల్సిన క్లాస్ అంతా ఇచ్చేసిన తర్వాత ఆ పాయింట్ ఇప్పుడు తీసుకొస్తాడేంటి సుమన్ శెట్టి, నాకు అర్థం కాదు. ఎంత మాత్రం నాగార్జున గారు వచ్చిన తర్వాత మీ గ్రాఫ్ 100% 100% అంటే మీరు విన్నర్ అవుతారని అనుకుంటుంటే మీరు పప్పులో కాలేసినట్టే. సుమన్ శెట్టికి అంత సీనే లేదు. నాకైతే అస్సలు నచ్చట్లేదు ఆయన ఇలాంటి రీజన్స్ ఇవ్వడం. ఆయనకి ఎంతమంది లేరు ఆప్షన్స్, ఎప్పుడు సంజనానే కనిపిస్తుంది, అది కూడా తుప్పాస్ పాయింట్స్ ఇస్తూ ఉంటాడు సుమన్ శెట్టి. ఆయనని నెక్స్ట్ వీక్ ఆయనని పంపించేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. గేమ్ ఆడింది అది కూడా నిన్న లాస్ట్ మన నాగార్జున గారు సంజన అండ్ సుమన్ శెట్టి బాక్సెస్వి కూడా చూపించారు ఆ టాస్క్ గురించి. అప్పటిదాకా ఆయన చూపించేంత వరకు అందరూ అదే మైండ్తో ఉన్నారు, పాపం ఈ సుమన్ శెట్టియే వేసేసారు ఫస్ట్ బాక్స్ అని చెప్పేసి. అంటే ఇది నాగార్జున గారు వచ్చి క్రియేట్ చేసింది కాకుండా సుమన్ శెట్టి చాలా 100% ఉంది బిగ్ బాస్ హౌస్లో ఆయన పర్ఫార్మెన్స్ కంటెంట్ అని. ఆ సుమన్ శెట్టి ఏం ఆడుతున్నా ఈ మిగిలిన వాళ్ళందరూ భజన చేయడం, సపోర్ట్ చేయడం. ఎందుకంటే అక్కడ అలా చేస్తే ఏమో బయట ఆయన గ్రాఫ్ ఎక్కువ ఉంది కదా, మనకు కూడా బాగా మంచి ఓట్స్ వస్తాయి, మనకు కూడా మంచి సపోర్ట్ వస్తుంది అని చెప్పేసి ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు. ఇదంతా ఇదంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే నచ్చట్లేదు. ఎందుకంటే ఈ బిగ్ బాస్ ఎవరెవరైతే చూస్తున్నారో ఆయనకు అంత సీన్ లేదని చెప్పేసి అందరికీ తెలుసు, లోపల ఉన్న వాళ్ళకి ఆ విషయం తెలియదు. ఇక్కడ ఏంటంటే లేని పొగరు, లేని యాటిట్యూడ్ అదంతా నెత్తి మీద పెట్టుకొని తిరుగుతున్నాడు సుమన్ శెట్టి. దానివల్ల ఇంకా నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ఫ్యామిలీ వీక్ తర్వాత ఈయనని పంపించేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. అండ్ నాకు రీతు చాలా నచ్చుతుంది, ఎందుకంటే తను కొంచెం స్పోర్టివ్గా ఆడడం కానీ, నిన్న ఎస్ తను చాలా అన్ఫేర్గానే ఆడింది ఇంతకుముందు టాస్క్, మన డెమాన్ పవన్ని గెలిపించాలని చెప్పేసి కన్ఫ్యూజన్ సంచాలక, అసలు నువ్వేం చెప్తున్నావు, నువ్వే కాంట్రడిక్ట్ చేసుకుంటున్నావు అని చెప్పేసి నిన్న చెప్పారు. బట్ స్టిల్ తను ఏంటంటే ఓవర్గా డ్రాక్ చేసే ఈ Tanuja ఇమాన్యువల్ మ్యాటర్లో కూడా తను కొంచెం అట్లీస్ట్ తనుజాకి హెల్ప్ చేస్తుంది. అమ్మ తల్లి తను ఏం చెప్తున్నాడు ఇది విను అని చెప్పేసి కొంచెం మాట్లాడుతుంది, అంటే కొంచెం ఫేర్గానే మాట్లాడుతుందని నాకైతే అనిపించింది. అండ్ ఈరోజు పర్ఫార్మెన్స్ వైజ్ కూడా ఆ సేవ్ అయినప్పుడు నవ్వే ఆ వాల్యూమ్, ఆ నవ్వు తప్పించి చూస్తే మిగిలిందంతా ఈరోజు కొంచెం తను బాగానే 100% ఇచ్చింది. ఎంటర్టైన్ అవ్వడానికి కొంచెం మన ఇమాన్యువల్కి తను ఇమాన్యువల్ లాగా తను కూడా కొంచెం ఓకే ఈరోజు ఎంటర్టైన్ చేసిందని నాకైతే అనిపించింది. ఈరోజు టాస్క్ వైజ్ కూడా, టాస్క్ వైజ్ కాదు, ఈరోజు మన నాగచైతన్య గారు వచ్చారు. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు హాయ్ సార్, హలో సార్ అని చెప్తుంటే ఈ Tanuja అసలు మీరు అబ్జర్వ్ చేశారా? ఇంట్రొడ్యూస్ చేసేటప్పుడు మన నాగార్జున గారు నాగచైతన్యని తను వచ్చేసి Tanuja అంటే ఇలా నిలబడుతుంది ఏంటి, హాయ్ సార్ మీరు మీ సినిమాస్ బాగుంటాయి ఏదో సంథింగ్ విష్ చేయాలి, ఆయన హీరో కదా. నువ్వు అది కూడా కాకుండా నాన్ సింక్లో మాట్లాడి అసలు నువ్వేమనుకుంటున్నావు అమ్మా తల్లి Tanuja మహాతల్లి. ఆమెని ఏం చెప్పాలో కూడా ఏం అర్థం, ఆమెకి ఆ టైంలో ఏం మాట్లాడాలో కూడా రావట్లేదు. Number 1 Chandramukhi type, mental type, లేకపోతే ఇంకేదో వేరే మైండ్ సెట్తో ఉంటుంది ఆమె. ఆమె అసలు ఇక్కడ లేదు ఆమె మైండ్. ఈరోజు సండే ఎపిసోడ్ మొత్తం ఆమె మైండ్ ఇక్కడ లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన గౌరవ్ని పంపించేశారు, అది కూడా కరెక్ట్. ఈ గౌరవ్ ఏంటంటే నామినేషన్స్ దాకా తన గ్రాఫ్ కొంచెం బాగానే ఉండేది, అందరు నామినేట్ చేసి చేసి దాని తర్వాత ఎప్పుడైతే టాస్క్ ఆడి భరణి గురించి తన ఒపీనియన్ వెళ్ళి ఒక్కొక్క కెమెరా ఒక్కొక్క కెమెరాకి చెప్పి దాన్ని సాగతీసి చేసిన విధానానికి అందరూ నిలబెట్టి ఆయనని ఫుట్బాల్ కొట్టినట్టు బయటికి కొట్టేస్తే ఫాస్ట్గా బయటకు వచ్చేసినట్టు ఉంది. ఏదైతే ఏంటి, వైల్డ్ కార్డ్స్ ఫైర్ స్ట్రామ్ అని అంత ఫైర్ వేసుకొచ్చారు, అంతే ఫైర్తో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వరుసగా పంపించేశారు బిగ్ బాస్. ఇలా పంపించేదానికైతే అసలు వైల్డ్ కార్డ్స్ని ఎందుకు లోపలికి పంపించారు నాకైతే అర్థం కాలేదు. అసలు అవసరం ఏముంది, ఒక్కళ్ళైనా ఉన్నారు వైల్డ్ కార్డ్స్, అందరూ వరుస పెట్టి టక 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 first week, second week, third week, fourth week, fifth week అందరూ వెళ్ళిపోయారు. ఇంకెవరు ఉన్నారు లోపల? ఆ దివ్య ఒకటి. ఈరోజు నేను యాక్చువల్గా దివ్య వెళ్తారేమో అని అనుకున్నా, గౌరవ్ని పంపించేశారు, మంచి పని అయింది. నెక్స్ట్ వీక్ అయితే సుమన్ శెట్టినో దివ్యానో బయటికి తరిమేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. అండ్ ఈ ఎత్తుకొని తిప్పడం భరణి తనుజాని, అది నిన్న కూడా మన దివ్య ఫీల్ అవ్వడం వల్ల సోఫా ఎక్కువ అని చెప్పేసి ఇచ్చినది ఓకే, నిన్నటిది ఓకే ఫైన్. ఈరోజు కూడా దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి దివ్య ఏంటో ఆయన నిజమైన ఫాదర్ కాదమ్మా ప్లీజ్, మాకు ఆల్రెడీ విరక్తి వస్తుంది మీ ఈక్వేషన్స్ చూస్తుంటే. ఆ భరణి గారికైనా కొంచెం బుద్ధుండాలి, బయటికి వచ్చి మొత్తం చూసి లోపలికి వెళ్ళి మళ్ళీ అదే సుత్తి. Tanuja ఏమైనా మీ కూతురా, నిజమైన కూతురా ఎత్తుకొని తిప్పడానికి? అసలు ఏమనుకుంటున్నారు? ఇంత ఈ నేషనల్ టీవీ అందరూ చూసే ప్రోగ్రామ్ అది, బిగ్ బాస్ రియాలిటీ షో. ప్రతి ఒక్కళ్ళ మీద ఉన్న అంటే ఒక ఒపీనియన్ ఉంటుంది బయట ఉన్నప్పుడు. లోపల బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత మీ బిహేవియర్, మీ మెంటాలిటీ, మీ ఆడే విధానం అదంతా చూసి మీ మీద ఒపీనియనే మొత్తం పోయినా పోతుంది, లేకపోతే లేదు ఇతను మంచోడని పెరిగినా పెరుగుతుంది మీ మీద ఉన్న ఒపీనియన్. ఆ భరణి గారి మీద అయితే కంప్లీట్గా మొత్తానికి పోతుంది. ఇంత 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 వరస్ట్గా చేస్తారేంటి, ఇంత వరస్ట్ అయిన పనులు చేస్తుంటారు. నిజంగా మీ పాపనా ఏంటి Tanuja గెలిచిందని చెప్పేసి ఎత్తుకొని తిప్పడానికి అవసరం లేదు. అక్కడ దివ్య మీద అరిచారు నామినేషన్స్ అప్పుడు, అది కూడా అవసరం లేదు. చాలా చండాలంగా ఉంది మీ ఆట. ఆడింది పక్కన పెడితే ఇలాంటివే ఎక్కువ ఉన్నాయి. ప్లస్ ఇదంతా అంత ఓవర్గా సెంటిమెంటల్గా అంత కనెక్ట్ అయిపోవాల్సిన అవసరం లేదు. ఆ Tanuja కూడా ఆ సుమన్ శెట్టిని బుగ్గ పట్టుకుని లాగడం, ఇలా హక్ చేసుకోవడము ఎంత గలీజ్గా అనిపిస్తుంది తెలుసా. ఆయనకి పిల్లలు ఉన్నారు బయట, ఆయనకి మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు. అంత చేయాల్సిన అవసరం లేదు. ఆయన బాబు కాదు, Tanuja బాబు కాదు సుమన్ శెట్టి. నేను చెప్పేది ఏంటంటే ఉండేది సక్రమంగా ఏడిస్తే బాగుంటుంది. ఇలాంటి తొక్కలో బాండ్స్ పెట్టుకొని రిలేషన్కి ఉన్న వెయిట్, ఆ వర్త్ఫుల్ ఫీలింగ్ని తీసి పక్కన పడేసి వెటకారంగా చేసే కంటెస్టెంట్స్ గురించి చెప్తున్నా. Tanuja గెలిచినందుకు ఆయన ఎత్తుకొని తిప్పాల్సినంత అవసరం లేదు. జస్ట్ వెళ్ళి కంగ్రాట్స్ చెప్తే చాలు, అయిపోతుంది అందరు చెప్పినట్టు. ఇలాంటి వాటి మీద ఏంటంటే మీ మీద ఉన్న ఇంప్రెషన్, మీ మీద ఉన్న పాజిటివ్ ఒపీనియన్ మొత్తం గంగలో కలిసిపోతుంది అంటారు కదా, అలా అయిపోతుంది. అలాంటివి ఈ వీక్ కూడా అలాగే రిపీట్ చేస్తే ఇంకా మిమ్మల్ని కూడా బయటికి ఫుట్బాల్ తన్నినట్టు తన్నేయడమే, అస్సలు బాగుండట్లేదు. అండ్ సంజన గారికి నాకు అనిపించేది ఏంటంటే, తనకి అలా చెప్పారు కానీ మనకి ఎండ్ ఆఫ్ the ఎపిసోడ్లో ఈరోజు రీతు లేచి చెప్తారు కదా, మా డాడీ వాళ్ళ షర్ట్ ఇచ్చేస్తాను నాకు, ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఫోటో వచ్చింది, మా డాడీ వాళ్ళ షర్ట్ ఇచ్చేస్తాను, తను సంజనాకి చీరలు పంపించేయండి అని చెప్పిన తర్వాత చీరలు అయితే ఓకే నేను ట్రై చేస్తాను మాట్లాడతాను అనేసి నాగార్జున గారు చెప్పారు. ఈ వీక్ సంజనాకి ఏదైతే ఫ్యామిలీ వీక్ రాదు, ఫ్యామిలీ వాళ్ళు రారు అన్నారో, బట్ స్టిల్ నాకు బిగ్ బాస్ పంపిస్తారేమో అని నాకు అనిపిస్తుంది. అట్లీస్ట్ పంపించకపోయినా వీడియో కాల్ అయినా చేసి మాట్లాడతారేమో వాళ్ళ హస్బెండ్ పిల్లలు అని అనిపించింది. బిగ్ బాస్ అయితే అలాగా చేయరని నేను అనుకుంటున్నా. ఎంత పనిష్మెంట్ ఎంత ఇద్దాం అనుకున్నా అది టాస్క్ల వరకే. ఈ ఫ్యామిలీ వీక్ కాబట్టి అందరికీ అది చాలా ఎక్కువ మ్యాటర్, అది చాలా ఇది కాబట్టి లాస్ట్ ఫ్యామిలీ మెంబర్ అయినా సంజన గారికి పంపిస్తారని నేనైతే అనుకుంటున్నా, గెస్ట్ చేస్తున్నా, చూద్దాం. దాని తర్వాత రేపటి ప్రోమో వచ్చేసి చాలా బాగుంది. హైలైట్ ఏంటంటే మన పవన్, డెమాన్ పవన్ రీతుకి నామినేట్ చేయడం. ఇది కొంచెం ఎమోషనల్గా ఉంది. మనం ఇప్పుడే దాన్ని జడ్జ్ చేసి మాట్లాడలేమబ్బా, ఎందుకంటే అది ఎపిసోడ్ అంతా చూసి దానికన్నా ముందు మనకి 24/7లో ఆల్మోస్ట్ ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అప్పుడు మాట్లాడుకోవడం బెటర్ ఏమో, మనకి ప్రోమోస్ కూడా వస్తాయి కదా, అప్పుడు మాట్లాడుకోవడం బెటర్. ఎందుకంటే తను మాట్లాడిన పాయింట్ కూడా కరెక్టే ఉంది. ఎందుకంటే రీతు తనతో చేసిన అనే మనీ టాస్క్ అప్పటి విషయము స్టిల్ అది డ్రాగ్ అవుతూనే ఉంది. ఎలా మాట్లాడుకుంటారు వీళ్ళిద్దరు, ఆర్గ్యుమెంట్ ఎలా చేసుకుంటారు అన్నది రేపు చూద్దాము. చాలా ఇంట్రెస్టింగ్గా రేపు మాత్రం మీరు మిస్ అవ్వద్దు nominations. And one more thing ఏంటంటే, ఇమాన్యువల్ రీతుకి నామినేట్ చేసి అండ్ భరణి కూడా చేశారు. భరణి నాకు అదే భరణి దగ్గర నచ్చింది. ఎవరైతే వీక్ పర్సన్ మనం ఈయన మీద బాగా ఎక్కేయొచ్చు అనుకున్న వాళ్ళ మీద మాత్రం వాయిస్ రేస్ చేయడం, ఇష్టం వచ్చినట్టు పాయింట్లెస్ తుప్పస్ పాయింట్స్ పెట్టి నామినేట్ చేయడం, తుప్పస్ పాయింట్స్ పెట్టి ఆయన ఆర్గ్యూ చేయడం, యూజ్లెస్ పాయింట్స్ పెట్టడం, నాకు ఒక గొంతుంది, వాడు నా దగ్గర తగ్గుంటాడు, ఆడి మీద వేసేద్దాం మనం, రెచ్చిపోదాం, ఎంత రెచ్చిపోయినా పుచ్చిపోవడం తప్ప ఏముండదు భరణికి చెప్తున్నా. ఆయన పాయింట్స్ అయితే యూజ్లెస్ పాయింట్స్, మైండ్లెస్ పాయింట్స్ అని పెడుతుంటాడు.
అండ్ ఈ Tanuja మీద ఎక్కే పరిస్థితి ఈరోజు ఎవరికి లేదు కాబట్టి, ఎందుకంటే ఆమె కెప్టెన్ అయింది కదా మహారాణి, సో ఆమెను ఎవరు నామినేట్ చేయడానికి లేదు. చూద్దాం రేపటి ఎపిసోడ్ అయితే మీరు మిస్ అవ్వద్దు. అంతే గైస్, నాకు ఆ వైల్డ్ కార్డ్స్ని ఎందుకు పంపించారు, మళ్ళీ ఎందుకు వరుసగా అందరినీ పంపించేశారు బయటికి హౌస్ నుంచి అన్నది మాత్రం అర్థం కాలేదు. ఆ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వాళ్ళు ఎంత ఇది చేసినా బయట ఓట్స్ అయితే పడలేదు, లేకపోతే వీళ్ళతో పెద్ద ఉపయోగం లేదురా, ప్రయోజనం లేదు, వీళ్ళు ఉండి కూడా బిగ్ బాస్ హౌస్లోని బిగ్ బాసే పంపించేశారు మరేమో. సో అలా ఈరోజు ఎపిసోడ్ ఎండ్ అయింది. గౌరవ్ బాయ్ బాయ్, నిఖిల్ నిన్న బాయ్ బాయ్, ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు ఒకటే వీక్లో బయటకు వచ్చేసారు. రేపటి నుంచి ఎలా అవుతాయి ఏంటి, ఫ్యామిలీ వీక్ అన్నది పక్కన పెడితే రేపు నామినేషన్స్ ఏ రేంజ్లో ఉండబోతున్నాయి ఏంటి అన్నది రేపు చూద్దాం. Please do like, share and subscribe to Salveen Vlogs. Bye.